దగ్గర నుంచి సిగరెట్ తాగటం దగ్గర నుంచి అలవాటయ్యి, ఆ తర్వాత ఈ గంజా తీసుకోవటం, కొకైన్, బ్రౌన్ షుగరు, ఈ నల్ల మందు ఇట్లాంటి వాటికి వెళ్ళి ఇవన్నీ ఎందుకు చేస్తారంటే, ఒకటి ఫన్ కోసం. ఫస్ట్ ఎవరో ఒక చెడు వ్యక్తి కూడా ప్రయాణం స్నేహం చేసినప్పుడు అతని ద్వారా అలవాటు అవుతుంది. ఒక్కొక్కసారి ఏదో టెన్షన్లో ఉండో లేదంటే ఇంకోటో ఇంకోటో నువ్వు ఇట్లా తీసుకుంటే దీని నుంచి నువ్వు స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతావని వేరొకళ్ళు ఈ బ్యాంకుల నుంచి ఫేక్ మెసేజ్ పంపించడం, దానికి టెంప్ట్ అయ్యి మన డబ్బులు కోల్పోవడం, లేదు మనం అనవసరమైనటువంటి వాట్సాప్లో మన ఫేస్ వాట్సాప్లో మన ఫొటోస్ అన్నీ కూడా పెట్టుకోవడం, దాన్ని కొంతమంది స్వార్థపరులు మార్ఫింగ్ చేసి బ్లాక్మెయిల్ చేసి మనీ ఎక్స్ట్రాక్ట్ చేయడం, ఇట్లాగా సైబర్ క్రైమ్ అనేటటువంటిది ఈ యొక్క సెల్ ఫోన్ ద్వారా ఈవేళ మన ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తుంది. మీకు తెలుసో తెలీదో, ఒక జిల్లాలో కానీ ఒక పోలీస్ స్టేషన్లో కానీ దొంగతనాలు అయితే పూర్వం తిండి లేక ఏదో చిన్న సైకిల్ దొంగతనమో, మహా అయితే ఒక ఇంట్లో చోరీ చేస్తే ఒక కాసో రెండు కాసులో బంగారం పోద్ది. ప్రయత్నం చేసుకొని సైన్స్ అండ్ టెక్నాలజీలో, ఏరోనాటిక్స్లో మరి ఎక్కడికో ప్రపంచ దేశాల్లో పేరు కనుక్కుని రాష్ట్రపతి దాకా వెళ్ళారు. మన రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ వీధి దీపాల దగ్గర చదువుకొని పేద కుటుంబంలో చదివి ప్రపంచ దేశాల్లో మేధావి అనిపించుకున్నాడు. అదేవిధంగా అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి అబ్రహం లింకన్, ఇలాగ గొప్ప గొప్ప వ్యక్తులు, ఒక బెంజ్ కంపెనీ CEO ఒకప్పుడు మోటార్ సైకిల్ మెకానిక్, తనకున్నటువంటి తన వృత్తిని నమ్ముకుని తను ఒక క్యారెక్టర్.